నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి టెట్కి సంబంధించినటువంటి ఇనిషియల్ కీ ప్రైమరీ కీ విడుదల కావడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ మనకు చూస్తున్నటువంటి ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడ రెస్పాన్స్ షీట్ అనేటువంటిది ఈ రకంగా వస్తుంది. ఆ రెస్పాన్స్ షీట్ పైన మనం క్లిక్ చేస్తే మనకు డబుల్ క్లిక్ చేయాలండి. ఆ రెస్పాన్స్ షీట్ పైన దీనిపైన క్లిక్ చేస్తే మనకు మనకు రెస్పాన్స్ షీట్ అనేటువంటిది ఇంకోటి ఓపెన్ అవుతుంది. అందులో మనకు జనరల్ నెంబరు, అదేవిధంగా హాల్ టికెట్ నెంబరు, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అడుగుతుంది. అవన్నీ కూడా మనం క్లిక్ చేసిన తర్వాత దానిపైన మనం ప్రెస్ చేస్తే మనకు సంబంధించినటువంటి మన యొక్క క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఓపెన్ కావడం అనేటువంటి జరుగుతుంది. పేపర్ వన్ పేపర్ టూ అనేటువంటిది క్లియర్గా అడగడం అనేటువంటి జరుగుతుంది. అయితే దానికి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ ఏ రకంగా డిస్ప్లే అవుతుంది అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే ఇక్కడ ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఇస్తున్నాను. ఇక్కడ మన క్వశ్చన్ అడిగారు. ఆ క్వశ్చన్కి సంబంధించినటువంటిది మనకు మూడు ఇంటూ ఫస్ట్ది ఆన్సర్ రాంగ్ ఉంది, సెకండ్ది రాంగ్ ఉంది, థర్డ్ది రాంగ్ ఉంది, ఫోర్త్ది రైట్ ఉంది. అంటే చూస్ ఆప్షన్ కింద ఉంది చూడండి, రైట్ సైడ్లో చూస్ ఆప్షన్ అనేటువంటిది, అది కూడా నాలుగోది ఉంది. అంటే నాలుగోది నాలుగు, ఇక్కడ కూడా నాలుగు ఉంది. అంటే అప్పుడు మనకు ఒక మార్క్ వచ్చినట్టు. కాబట్టి ఒకవేళ ఇక్కడ మూడు ఉండి అంటే చూస్ ఆప్షన్లో మనం మూడు పెట్టినాం అనుకో, ఇక్కడ నాలుగు ఉంది అనుకో, రాంగ్ అన్నట్టు. అంటే చూస్ ఆప్షను అదేవిధంగా ఇక్కడ గ్రీన్ మార్క్ అనేటువంటిది రెండు ఒకటే అయినప్పుడు అది కరెక్ట్ అయినట్టు మనం చేసినటువంటి క్వశ్చన్కు ఆన్సర్. కాబట్టి ఈ రకంగా మీకు ఎన్ని మార్కులు వచ్చాయనేటువంటిది తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళందరికీ కూడా, క్వాలిఫై కాబోతున్నారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. తప్పకుండా టెట్కి సంబంధించినటువంటి మార్క్స్ అనేటువంటిది మనకు డిఎస్సిలో కూడా కలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు హండ్రెడ్ పర్సెంట్ అయితే దీంట్లో మార్కులు స్కోర్ చేసినటువంటి వాళ్ళకు ఒక బూస్టింగ్ అనేటువంటిది వస్తుంది. సో ఎనీ how మిత్రులారా, తప్పకుండా టెట్కి సంబంధించినటువంటి ప్రైమరీకి దీనికి సంబంధించినటువంటి మనకు ఇంకా ఆబ్జెక్షన్స్ అనేటువంటిది ఏమన్నా ఉంటే కూడా మనం రైజ్ చేయొచ్చు. ఆబ్జెక్షన్స్కి సంబంధించినటువంటి కూడా దీంట్లో మనకు ఇవ్వడం ఒక రెండు మూడు రోజులు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. దీని తర్వాత మనకు ఫైనల్ రిజల్ట్ అనేటువంటిది రావడానికి అవకాశం ఉంటుంది. సో ఏది ఏమైనా ఈరోజు ఇనిషియల్ కీ అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటిది జరిగింది. సో ఆ రకంగా చూసుకుంటే మన యొక్క మార్క్స్ ఎన్ని వచ్చాయనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేయండి. Anyhow, thanks for watching, all the best, జై హింద్. వీలైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thanks for watching, all the best, bye.